సరే, అప్పటికీ ఎక్కడైనా మనం చూస్తుంటాం, ఏ ప్రతిపక్షమైనా లేకపోతే మిగతా పార్టీలైనా ప్రభుత్వానికి ఒక ఆరు నెలల టైం ఇస్తూ ఉంటాయి జనరల్గా. సో ఇక్కడ అది ఇవ్వట్లేదు, కావాలని వీళ్ళు అసలు అధికార దాహం తీరట్లేదు, అందుకే ఇలా గొడవలు చేస్తున్నారని టీడీపీ అంటుంది. లేదు, అట్లా వేచి చూసే పరిస్థితి ఏపీలో లేదు, ఇక్కడ చాలా దారుణంగా ఉంది, అందుకే కదా మేము ఇంత నిరసనలు చేస్తున్నామని వైసీపీ అంటుంది. సో ఖచ్చితంగా మీరు ఒక కూటమి ప్రభుత్వంలో ఉన్నా కూడా కేంద్రంలో కూడా ఉన్నారు కాబట్టి పెద్దన్న పాత్ర మీరు ఖచ్చితంగా పోషించాల్సి ఉంటుంది. సో అందుకే మీ వైపు అందరి చూపు.
యా, కేంద్ర ప్రభుత్వము పెద్దన్న పాత్ర పోషిస్తుంది ఖచ్చితంగా. ఆయన వచ్చి చెప్పుకోవడాన్ని మేము తప్పు పట్టట్లేదు. కాకపోతే ఏంటంటే ఎంత తొందరగా ఈ ప్రభుత్వానికి పూర్తిగా చూడకుండానే మీరు మాట్లాడడం అనేది అప్పుడే ఇంకంటే నలభై రోజులు కూడా ఆగలేరా? ఏది నలభై రోజులే కదా అయ్యింది, కనీసం ఒక ఆరు నెలలు అయిందో లేకపోతే కనుక ఐదు నెలలు అయిందో నాలుగు నెలలు అయిందో ప్రభుత్వం మీద కంప్లైంట్ ఇవ్వడానికి సరిపోతుంది. కానీ సి ప్రభుత్వానికి నా ఉద్దేశం, ఆయన యొక్క ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, సో ఆయన కూడా ఏదో చెయ్యాలి, ప్రతిపక్ష క్యాడర్కి బలోపేతం ఇవ్వాలి, క్యాడర్ పారిపోకుండా చూడాలి, క్యాడర్ బలంగా నిలబడాలి అంటే అక్కడ ఆంధ్రప్రదేశ్లో చేసేది ఏం లేదు, ఎవరిని దెబ్బలు తింటే చూడడం తప్పించి. సో ఖచ్చితంగా ఆ ఫోకస్ని ఢిల్లీకి మార్చాడు అనుకోండి, ఢిల్లీలో పార్లమెంటు జరుగుతుంది ఇప్పుడు. సో ఢిల్లీ వచ్చి కూర్చోవచ్చు, మూడు రోజుల పాటు ఢిల్లీ మీడియాలో కనబడవచ్చు. దాని ఉద్దేశంతో క్యాడర్కి ఒక సందేశం ఇవ్వచ్చు, ఎస్ నేను మీకోసం ఢిల్లీ వెళ్ళా, ప్రధానమంత్రి హోమ్ మినిస్టర్ గారిని కలుస్తున్నాను, మన సమస్యల గురించి మాట్లాడుతున్నాను, మన క్యాడర్ మీద క్యాడర్కి కేవలము బలం చేకూర్చడం కోసం ఢిల్లీ వస్తున్నారు అనేది నేను అనుకుంటున్నానండి.
సో వాళ్ళు అనేది అయితే ఖచ్చితంగా కేంద్రం గమనించాలి, కేంద్రం దృష్టికి తీసుకెళ్ళాలి. ఇక ఇక్కడ కుదరట్లేదు, రాష్ట్రంలో రాష్ట్ర బీజేపీతో కూడా కుదరట్లేదు, సో కేంద్రం దాకా వెళ్తే తప్ప మరి మాకు న్యాయం జరగదని వాళ్ళు మాట్లాడుతున్నారు. అందుకే ధర్నా చేపడుతున్నామని చెప్తున్నారు.
ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎక్కడైనా ధర్నా చేస్తారు, ఎవరు వద్దని లేదు, దాన్ని చేసుకోవచ్చు. కాదండి ఓపిక ఉండాలా ప్రతిపక్షానికి. ఏ చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు తొమ్మిది సంవత్సరాలు పైన ఉన్నాడు ప్రతిపక్షంలో, తర్వాత నాలుగు సంవత్సరాలు ఉన్నాడు ప్రతిపక్షంలో. సో మీకు ఈ జస్ట్ ఒక నాలుగేళ్ళు, అంతకుముందు ఐదేళ్ళు ఉన్నాడు అంతే కదా ఉన్నది, తర్వాత ఐదేళ్ళు పవర్ అనుభవించాడు. పవర్ అనుభవించడంలోనే ఉందండి ఇక్కడ మెయిన్ అంతా. సో ప్రభుత్వము ప్రజలు ప్రజలకి ప్రభుత్వాన్ని నడపమని అంటే మమ్మల్ని పరిపాలించమని ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఆయన అందిపుచ్చుకోలేకపోయాడు. సో అంచేత ఇవాళ ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. అది కూడా ప్రధా ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకి అవకాశం లేకపోయినా ఏదైతే ఆయన యొక్క పార్టీని కాపాడుకోవాలి ఖచ్చితంగా, ఆ దాని సందర్భంలోనే ఆయన క్యాడర్ కాపాడుకోవడం కానీ నాయకుల్ని ధైర్యం ఇవ్వడం కోసమే ఢిల్లీ వచ్చారు అనేది చెప్పాల్సి వస్తుంది.